జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు జయించి ఉన్నావు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది మరి సువార్త ప్రకటిస్తుంటే ఆటంకపరుస్తున్నారు. మరి ఆ దుండకుల హృదయాలు దేవుడు మార్చాలని, ప్రభు సాక్షిగా జీవించాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. చిన్న పిల్లల వారా, మీరు దేవుడి సంబంధులు. లోకములో ఉన్నవాడి కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మీరు జయించున్నారు కదా. ఎందుకు జయించామంటే మనం దేవుడి పిల్లలం. ఆయన చెప్తున్నారు, పిల్లలారా మీరు దేవుడి సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు ఏమంటున్నారంటే, లోకంలో ఉన్నవాడు కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి మీరు వాటిని జయించారు. వేటిని జయించాం? దేవుడు మనల్ని దేని నుంచి విడిపించాడు? ఒక్కసారి ఆలోచించండి. చూడండి, పోటీలు పెట్టుకున్నప్పుడు, ఏదైనా పోటీ పెట్టినప్పుడు వాళ్ళని ఓడించారనుకో, గెలిచిన వారు వారిని చాలా బలహీనలుగా చూస్తారు, ఏలాకోలం చేస్తారు, ఎగతాళి చేస్తుంటారు. వాళ్ళు ఓడిపోయింది ఒక సమస్య అంటే వీళ్ళు ఎగతాళి చేస్తే రెండంతల సమస్య అవుతుంది. వారు శక్తిమంతులే, కానీ ఓడిపోయాను కదా, ఎగతాళికి ఓడిపోయిన దానికి కుంగుదలు ఇస్తే సాతాను మన మీద కూర్చొని తాండవాడతాడు. నువ్వు ఓడిపోయినప్పుడే నాకు మరొక విజయం ఉంది, ఇప్పుడు నేను తాత్కాలికంగా ఓడిపోవచ్చు, సత్యమైన విజయం నేను పొందుకుంటాను అని నువ్వు విశ్వసించాలి. నువ్వు విశ్వసించినప్పుడు సాతాను నీ కాళ్ళ కింద తొక్కుతావు. హల్లెలూయా. న్యాయాధిపతి ఆయన అరచేతిలో నిన్ను కలిగి ఉన్నాడు కాబట్టి నిన్ను ఏది ఆయన చేతిలోంచి అపహరించదు, దొంగిలించదు. నువ్వు ఆయన చేతుల కింద, ఆయన చేతిలో భద్రంగా ఉన్నావో లేదో నీవు ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. నేను వెనక్కలాగే వాటికి లొంగిపోతున్నావంటే ఆయన చేతిలోంచి నువ్వు జారిపోతున్నట్లు లెక్క. లేదు లేదు, నేను వెనక్కలాగే ప్రతీది కూడా నువ్వు విసర్జించి ఆయన చేతిలో భద్రంగా ఉన్నావంటే నీ అంత ధన్యురాలు లేదు, నీ అంత ధన్యుడు లేడు. హల్లెలూయా. చెప్పాలంటే సాతాను సృష్టించాడు ఒక జీవిని, అదే పడిపోయిన మరణదూత. అదే మనల్ని ఎంటాడుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఎలాంటి దూతలు తయారవని అంటే మన చుట్టూ దూతల సమూహమే ఉంటుందండి మన చుట్టూ ఎప్పటికప్పుడు. ఒకటి తాగుడు దూత అని, ఒక వ్యభిచారం దూత అని, ఒకటి మరణ దూత అని, ఒక అసభ్య కార్యాలని, తలంపులు చెడగొట్టాలని, ఇలా రకరకాల మన చుట్టూ సమూహం తిరుగుతూనే ఉంటుంది. కానీ నువ్వు పరిశుద్ధాత్ముడు రక్షణలో ఉంటే కనుక అవన్నిటిని నిన్ను చూసి జడుచుకుంటాయి. కానీ నువ్వు ఆయన రక్షణలో ఉండాలంటే మరి లోకమునికి నువ్వు బానిసగా ఉండకూడదు. నువ్వు జయించున్నావు. అది నిజంగా నువ్వు నిజంగా జయించావా? సినిమాలు జయించావా? అబద్ధాలు జయించావా? నీ చూపులు జయించావా? తలంపులు జయించావా? నీ మాట తీరు జయించావా? అన్నిటినీ ప్రశ్నిసుకో. ఒకప్పుడు ఎలాగున్నావు, దాని నుంచి నువ్వు జయించావా? జయించావా అని ఎవరిని అంటారండి? గెలిచిన వారిని అంటారు కదండి. అలాగే గెలిచిన వారిని జయించావా అంటే నువ్వు గెలవాలి. ప్రతి పందు పరుగులో వాళ్ళు గోల్డ్ మెడల్ పెడతాం ఇస్తానంటారు. ఎవరు గెలిస్తే, ఎవరు ఎక్కువ స్పీడ్గా రన్నింగ్ చేస్తే వాళ్ళకి ఆ గోల్డ్ కన్ను దక్కుతుంది కదండి. అలా మనం రన్నింగ్ చేయాలి ఈ లోకంలో. మనం ఈ లోకంలో చూడండి, ఒకరు చెప్తారు యోసేపు విషయంలో చూస్తే పాపానికి దూరంగా పారిపోయాడంటే యోసేపు. దేవుడు దూరం తెరిచి ఉంచుతాడు మన కోసం. ఆ దూరంలోంచి, ఆ పాపమైన దూరంలోంచి పారిపోతే సత్యమైన మార్గంలో నడుస్తామండి మనం. హల్లెలూయా. యోసేపు పారిపోయాడు. మనం అలా పారిపోయినప్పుడే ఆయన చేతులు భద్రంగా ఉంటాం. అందుకే యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడని మనం లేఖనం చదువుతూ ఉంటామండి. హల్లెలూయా. మనకి దేవుడు తోడు ఉండాలంటే పాపానికి దూరంగా ఉండాలి. మన పని చేసే చోటే కానీ, మన ఫ్యామిలీ మెంబర్సే కానీ, మనం ఇరుగు పొరుగు వద్ద అంతటి పరిశుద్ధత, యథార్థత కలిగి ఉండాలి. యథార్థ పరిశుద్ధత మన సక్రియలను పెట్టి వాళ్ళు ఆశ్చర్యపోయి ప్రభు వైపు రావాలి. నేను ఒక సాక్షికి విన్నానండి నిన్న యూట్యూబ్లో, బ్రదర్ జోషి బ్రదరు యూట్యూబ్లో. అయితే ఆ సిస్టర్ చెప్తుంది కదా, నేను ఒక నాస్తికురాల్ని, ఏ దేవుడు లేడు, మనిషి పుడతాడు, పెరుగుతాడు, తనకు తనే కష్టపడతాడు, దేవుడు అంటేనే లేడు అని చెప్పిందండి. అయితే తను ఒక బాబాను నమ్ముకోవడానికి కాలేజీకి, ఆమె డిగ్రీ కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్నేహితురాలు పరిచయం అవుతే ఆమె చాలా భక్తురాలంట. ఆమెని క్రియలను పెట్టి ఆమె సాయిబాబాను నమ్ముకోవడం మారిందంట. అలాగా ఆవిడ చెప్తుంది చూసారండి, అన్నులు క్రియలను పెట్టి వారు మరి వ్యక్తిత్వం మార్చుకుంటున్నారు. మరి మనం నిజమైన దేవుడు, మన నిజమైన దేవుడు సృష్టికర్త ఒక్కడే. ఆమె తర్వాత క్రైస్తవురాలుగా మారింది. ఆమె క్రైస్తవురాలుగా మారాక తన జీవితం ఎలా ఉందో ఏంటో అంతా కూడా సాక్ష్యం చెప్పిందండి. అవకాశం ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా సరే బ్రదర్ జోషి బ్రదర్ అని కొడితే మీకు తన యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ అవుతుంది, సాక్షిగా ఉంటుందండి. అయితే తను చెప్పింది, మన జీవితంలో కూడా మన సక్రియలను పెట్టి ప్రభు వైపు నడవాలి. దేవుడు ఎదుటివారిని ప్రేమించమన్నారు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వాడిని అలా ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. ఆజ్ఞలన్నీ మనం పాటించుకుంటే మనకు అయ్యే సక్రియలండి, అదే మనకి విలువైన వస్త్రమండి. హల్లెలూయా. దేవుడు ఆయన పునరుద్ధరమయ్యాడండి. ఆయన తిరిగి జయించినప్పుడు ఆయనకి పరలోక తాళాలు, పాతాళ తాళాలు తన చేతులకు వశమై ఉన్నాయండి కదండి. అలా మనం జయించినప్పుడే సాతాను మన వశమై ఉంటాడండి. మనం ఎలా చెప్తే అది నడుస్తుందండి. కాబట్టి ఆ సాతాను చేతుల నుంచి మనం విడిపించబడాలంటే దేవుడి సక్రియలను బట్టి నడుచుకుంటే మనకు అది చాలండి. ఆయన సక్రియలు మరి రెండో పిలిపి పత్రికలో ఉంటాయి, కొరింథీ పత్రికలో ఉంటాయి. ఆయనకి ఇష్టమైన భావాలేంటో ఇవన్నీ మన పత్రికలు చదువుకుంటే భక్తులు ఆయనకి ఇష్టమైనట్టుగా నడుచుకున్నారు. అందుకే భక్తుల జాతిలో ఉన్నారు వాళ్ళు. మరి ఆయన భక్తుల జాతిలో మనం ఉండాలంటే ఆయనకి ఇష్టమైనట్టుగా నడుచుకుందామండి. సాతాను సంఖ్యల్లోంచి మనం ఇడిపించాడు దేవుడు, ఇడిపించి ఆయన చేతిలో భద్రపరుచుకున్నాడు. కానీ నీవే సాతానుకు అవకాశం ఇచ్చి ఆయన చేతిలోంచి జారిపోతున్నావు. కాబట్టి ఈ రోజు నుంచైనా సాతాను చేతుల్లోంచి విడుదల పొందుకుని ఆయన రెక్కల చోటుకి నీవు రా. క్రీస్తు ఆయన మృతుల్లోంచి తిరిగి లేచినప్పుడు చీకటి చేతులన్నింటినీ కూడా వెలుగుమయమైపోయినాయండి. హల్లెలూయా. యేసు పరలోకమునందు భూమినందు నాకు సర్వాధికారులు ఇవ్వబడి ఉన్నవని అన్నారు. మరి నీకు ఈ భూమి మీద సకల దాని మీద అధికారం నీకుందా? బంధించే అధికారం. దేవుడికి అన్నిటినీ అధికారం ఉంది. కానీ ఆయన చాలా పరిశుద్ధుడు, పరిశుద్ధంగా జీవించాడు, జీవించి చూపించాడు, ఆయన మనకి మాదిరి ఇచ్చాడు. అదే రకంగా మరి అదే పరిశుద్ధుడిగా యోసేపు జీవించాడండి, అదే పరిశుద్ధుడిగా దానియేలు గారు జీవించారండి. చెప్పుకుంటూ పోతే భక్తులు అనేక వారు పరిశుద్ధంగా ఆయన బాటలో నడిచాడండి. మనం అలా నడుద్దాం.
మనం ఆయన అలా నడిస్తేనే మనకి స్వతంత్రాలు అవుతామండి. స్వతంత్రుడివి, స్వతంత్రాలవి నువ్వు ఉండగలవు. అప్పుడు అలా జీవిస్తున్నావో లేదో, ఇన్ని రోజులు పాత రోత జీవితాలు నువ్వు జీవించావేమో, ఈరోజు ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకుని స్థిరపడు. మనం జనవరి అప్పుడే 3వ తారీఖులోకి వచ్చేసాం కదండి. సరి చేసుకుందాం. దేవుడివైన పిల్లలు మనం, ఆయన పిల్లలకి ఆయన కూడా సమస్త వాటి మీద అధికారం ఇచ్చాడండి. కాబట్టి నీ అధికారాన్ని నీవు మరి సద్యనం చేసుకోవాలి. ముందుకు సాగాలంటే సాతానికి భయపడకు. వాడు ఎప్పుడు గర్జించే సింహంలా మన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. వాడు కోరలు విరిచాలంటే నీవు జయించేవాడుగా జీవించాలి. ఏ కోసిన సాతాంది నీలో పెట్టుకుంటే వాడు నిన్ను భయపడుతూ ఉంటాడు. ఆ ఏమున్నాయో ఇప్పుడే నువ్వు కడిగి వేసుకొని నీ హృదయమంతా వాక్యమైన మలియాను పూసుకో, వాడు నీ జోలికి రాడు. హల్లెలూయా. సాతాను ఎప్పుడో ఊడి పడిపోయాడు, కానీ సాతానికి నువ్వు ఇచ్చే అవకాశాల వల్ల వాడికి నువ్వు భయపడుతున్నావు. లేదు లేదు, నీ అవకాశాలన్నీ బంధించు, సాతానే నీకు భయపడతాడు. మనం జయించున్నాం, బలమైన పోరాటం కలిగి ఉన్నాం. హల్లెలూయా. దేవుడు నేను ఎప్పుడైతే విజయవంతంగా చేస్తానని నీకు చెప్పారో, నీ పరుగు, నీ గెలుపు నిశ్చయవంతంగా మారిపోతుంది. హల్లెలూయా. ఆలోచించు, ఏ కోసనైనా వాక్యానుసారంగా నీవు జీవిస్తున్నావా? దేవుడికి స్తోత్రం. నీవు ధన్యురాలివి, ధన్యుడివి. లేదు వాక్యానికి విరోధంగా ఉన్నావా? అయితే ఇప్పుడే నీకు నీవే సరి చేసుకొని ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.